5 దశాబ్దాల కల బీసీ సమాజాన్ని సకల కుల జనగణన జరుగుతూ ఉంది. దీనికోసం ఉపాధ్యాయులు పెడతా ఉన్నారు, ముఖ్యంగా ఎస్జీటీలను పెడతా ఉన్నారు ప్రైమరీ స్కూల్ని. ఒక పూట స్కూలు, ఒక పూట ఏమో వాళ్ళు గృహాలు ఏదైతుందో 150 నుంచి 200 ఇళ్ళు ఇచ్చారు ఉన్నట్టు పరిస్థితిని బట్టి ఎమ్యూనరేటర్లను పెట్టారు, వాళ్ళ మీద సూపర్వైజర్లను పెట్టారు. అవి ఒకవైపు సక్సెస్ అవుతూ ఉంది. అయితే పిల్లలకు అందాల్సినటువంటి చదువు అందట్లేదనేది కొన్ని ఉపాధ్యాయుల నుంచి, ఉపాధ్యాయ సంఘాల నుంచి మనకు కనిపిస్తున్నమాట. సో ఒక విధంగా చూసినప్పుడు అది రాష్ట్ర అభివృద్ధికి బాటలు వేస్తుంది, కానీ ఉపాధ్యాయుల కోణంలో చూసినప్పుడు ఆ విధంగా కనపడుతుంది. నేను చివరిలో సకల కుల జనగణనకు సంబంధించి చెప్తాను, కానీ టీచర్స్ వైపు నుంచి వాళ్ళ వ్యూ ఏందో మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను ఫస్ట్ పాయింట్స్లో. అంటే ప్రధానంగా ప్రైమరీ టీచర్స్ ఏదైతే ఉన్నాయో, అంటే వర్కింగ్ డేస్ 365 రోజులు ఉంటే సుమారుగా 220 నుంచి 245 రోజులు వర్కింగ్ డేస్ ఉంటున్నాయి ప్రభుత్వ పాఠశాలలో. ఇందులో ఎస్జీటీలకు సంబంధించి పేద పిల్లలే వస్తారు ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్ అంటే, అందులో ఇంకా ప్రైమరీ స్కూల్స్ అంటే వాళ్ళే వస్తారు, అంగన్వాడీ సెంటర్ నుంచి డైరెక్ట్గా అక్కడికి వస్తారు. పిల్లలకి దగ్గరుండి నేర్పాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కొంచెం పెద్ద పిల్లలు అప్ టు అంగన్వాడీ లేకపోతే up to 6th up to 7th అయితే పిల్లలకి జనరల్ చెప్పేస్తే నేర్చుకుంటారు, పక్కన ఫ్రెండ్స్ నోట్స్ రాసుకునే కెపాసిటీకి వచ్చేస్తారు. ఈ ప్రైమరీ ఏజ్ గ్రూప్ పిల్లలు అయితే ప్రైమరీ స్కూల్ పిల్లలకు సంబంధించి యూపీఎస్, ముఖ్యంగా పిఎస్ ప్రైమరీ స్కూల్కి సంబంధించి పరిస్థితులు అయితే ఎంత ఉన్నాయి. సో చదువుకు ఆ విధంగా నెల రోజులు దూరం అయ్యారనేది ఒకటి వినపడతా ఉంది. సరే, తర్వాత ప్రైవేట్ క్లాసులు తీసుకుంటారా, ఎక్స్ట్రా క్లాసులు తీసుకుంటారా, సరే ఇంకేం చేస్తారో చూద్దాం, ప్రభుత్వం దగ్గర ప్రణాళికలు ఉంటాయి కాబట్టి. సో సుమారుగా 75 ప్రశ్నలు అడిగినటువంటి సందర్భాన్ని మనం చూసాం. వాళ్ళ మీద కుక్కల దాడి చేయించడం, లేకపోతే ఎదురు ప్రశ్నలు వేయటం, చివాట్లు పెట్టడం, చిత్కారాలు పెట్టడం, అమానుషంగా వివరించడం, అవమానపరచడం ఇవన్నీ జరిగినాయి టీచర్స్ లేకపోతే ఎమ్యూనరేటర్ల మీద. సో దీని మీద ఏ ఉపాధ్యాయ సంఘాలు, ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటి print media, electronic media, digital media, social media ఎవరు స్పందించలేదనేది ఇక్కడ ఉపాధ్యాయ వర్గాల నుంచి వినిపిస్తున్నటువంటి ఆరోపణ అనేది తెలియజేస్తున్నాను. పాపం వాళ్ళు కష్టపడ్డారు, వాళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత అయితే పౌర సమాజం మీద, మన అందరి మీద కూడా ఉన్నది. ముఖ్యంగా మనలాగా ఆర్గనైజేషన్స్ మీద, ముఖ్యంగా ఎన్జిఓస్ మీద, ఎన్వైకే నెహ్రూ యువజన సంఘాల మీద, ఇంకా ప్రజల మీద ఉన్నది. ముఖ్యంగా వీళ్ళంతా బీసీ సంఘాల వాళ్ళు కూడా చేయాలి, ఎందుకంటే వాళ్ళు 5 దశాబ్దాల కల కాబట్టి వీళ్ళు టీచర్లకు అందుబాటులో ఉండాలి. వెళ్ళి వీలుంటే బీసీ సంఘాలు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు మీ టీచర్స్ని పలకరించి మంచి చేశారని చెప్పండి, వాళ్ళని ఆప్యాయంగా పలకరించండి, చరిత్రలో నిలిచిపోతారు మీరు అని చెప్పండి. ఆ విధంగా బూస్టింగ్ ఇచ్చే ప్రయత్నం చేయండి అనేది ఇక్కడ తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే బీహార్ రాష్ట్రంలో ఏం జరిగింది, మన దగ్గర సమగ్ర సర్వే ఏం జరిగింది, బీహార్లో ఒక హైకోర్టు అంటే అసలు ఒక లెక్కలు అయితే వచ్చినాయి కదా ఎలా ఉందనేది. సో అది అక్కసు తప్ప మరొకటి కాదు. బీహార్లో ఏం జరిగింది, తమిళనాడులో ఏం జరిగిందంటే లెక్కలంటూ ఉంటే తర్వాత సంగతి. కేంద్ర ప్రభుత్వం వీటినే అడాప్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే అది సైంటిఫిక్నే చేశారు కాబట్టి. తెలంగాణలో కూడా సైంటిఫిక్నే జరుగుతుంది. ఇప్పటికీ 89 నుంచి 92, 93% అయిపోయింది. ఈ 7% ఇంకా door to door, door locks, వలసపోయిన వాళ్ళు, మైగ్రేట్స్ వాళ్ళందరూ కూడా తీసుకుంటా ఉన్నారు. ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు, ఇతర ప్రాంతాలకు వలసపోయిన వాళ్ళే తీసుకుంటా ఉన్నారు. సో ఆ విధంగా ఈ సకల కుల జనగణన జరిగింది. సో ఎమ్యూనరేటర్లు, ముఖ్యంగా ఎస్జీటీలు ఎవరైతే ఉన్నారో ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నటువంటి టీచర్స్ అందరూ కూడా బాగా కష్టపడ్డారు. సో ఎక్కువ గంటలు కష్టపడ్డారు అనేది కూడా నేను చెప్పదలుచుకున్నాను.
సో ఉపాధ్యాయ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి వీళ్ళు ఎవరు స్పందించలేదని ఉపాధ్యాయ సంఘాలు అంటున్నాయి. డ్యూటీ చేయాలి, తప్పే ఉంది. ప్రభుత్వ ఉద్యోగం తీసుకున్నప్పుడు డాక్టర్ కరోనా చేయలేదు అయ్యింది, కరోనా అప్పుడు ఉద్యోగం చేయలేదు, ఇంట్లో కూర్చున్నారు అయ్యింది. ప్రభుత్వ డాక్టర్లు అందరూ సావుని పణంగా పెట్టి చేశారు. స్కూల్ టీచర్స్ కూడా చేయాల్సిందే. దాని మీద ఇదేం లేదు. ఉద్యోగం చేసేటప్పుడు నేను ఎక్కడే కదలకుండా కూర్చుంటానని చేశారు అయ్యింది. ప్రభుత్వం డ్యూటీ ఇచ్చినప్పుడు చేయాలి. సో అట్లనే మీ మీద మాకు వ్యతిరేకత లేదు, చేయాల్సిందే. మీతో పాటు నేను వివిధ విభాగాల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళని కూడా తీసుకున్న వాళ్ళని ఎమ్యూనరేటర్లను చూశాను. నాది కూడా ఎమ్యూనరేటర్లు స్కూలు టీచర్స్ కాకుండా వేరే ఎమ్యూనరేటర్లు చేశారు నా సర్వేకి సంబంధించి. లోకల్ ఆశా వర్కర్లు, అంగన్వాడీ టీచర్స్ మీకు అందరికీ అందుబాటులోనే ఉన్నారు. వీళ్ళు కూడా ఒక డ్యూటీగా చేశారు, ఒక యజ్ఞంలో పాల్గొన్నారని మీరు గ్రేట్గా ఫీల్ కండి. టీచర్స్ సంబంధించి ఇందులో పాల్గొన్నటువంటి ఎమ్యూనరేటర్లు అందరూ సూపర్వైజర్లు అందరికీ కూడా హిస్టారికల్గా మీరు నిలిచిపోతారు. కొద్దిమంది అక్కసున్నటువంటి వాళ్ళు నోరుంది కదా అనుకొని అరవటం అంత కరెక్ట్ కాదనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. అంటే ఎమ్యూనరేటర్లకి సరైన ట్రైనింగ్ ఇవ్వలేదు, డేటా ఎంట్రీ వర్క్ను సరిగ్గా ట్రైనింగ్ ఇవ్వలేదని అంటున్నారు. సరే, అదేదో సక్సెస్ఫుల్గానే చేశారు. డేటా ఆపరేటర్లను పెట్టుకుని వాళ్ళు ఏదో కలెక్టర్స్ బాగా కష్టపడ్డట్టు మనకు కనపడతా ఉంది. సో వీళ్ళ మీద గ్రామ కార్యదర్శి, సూపర్వైజర్లు, కాంప్లెక్స్ హెడ్ మాస్టర్లు, విద్యాధికారులు, ఎంపీడీఓలు, కలెక్టర్లు, ఉన్నతాధికారులు సరిపోయే ట్రైనింగ్ సరైన అవగాహన కల్పించలేదనేది ఆరోపణ వినపడుతున్నా. సో డేటా ఎంట్రీకి సంబంధించి అదేం బ్రహ్మ విద్య కాదు, అంతరిక్షంలో పంపించే ప్రయోగాలే కాదు. డేటా ఎంట్రీ ఒకసారి చేస్తే అదే వచ్చేస్తుంది. సో జనరల్గా మనం రెగ్యులర్గా ఆన్లైన్లోనే చేస్తూ ఉన్నాం. మన దరఖాస్తులన్నీ అలవాటు అయిపోయింది, ప్రజలకు అయిపోయింది, మీకు అలవాటు అయిపోయింది కదా. సో అదేవిధంగా చదువులకు దూరం చేసి అనేది ఒట్టి మాట. కాకపోతే ప్రైవేట్ క్లాసులు పెట్టుకోండి, ఇంకొక గంటలు చెప్పండి, సెలవులు పెట్టకుండా పనిచేయండి. సో ఆ విధంగా ప్రాథమిక విద్యని బలిపీఠం ఎక్కించడానికి ఒట్టి మాటలు అవి. ప్రాథమిక విద్యని ఎవరు బలిపీఠం ఎక్కించలేదు. ప్రభుత్వ విద్యని నిర్లక్ష్యం చేస్తున్నాయి పాలక ప్రభుత్వాలు. ఇటు ఉమ్మడి జాబితాలో ఉన్నది విద్యారంగం అనేది అటు రాష్ట్ర ప్రభుత్వంలో ఉంది కొంత భాగం, కేంద్ర ప్రభుత్వంలో ఉంది. అంటే విద్యారంగానికి సంబంధించి హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళ చేతిలో ఉంటుంది కదా. మెడికల్ లాంటి ట్రిపుల్ ఐటీలో ఇవన్నీ కూడా కొన్ని కోర్సులు కేంద్ర ప్రభుత్వం అధీనంలో ఉన్నటువంటి కోర్సులే కొన్ని ఉంటాయి. సో అందుకోసం ఉమ్మడి రంగం అందుకోసం వాళ్ళు చేస్తారని వీళ్ళు చేస్తారని వాళ్ళు అని ఉన్నది. ఇద్దరు మాకు సంబంధం లేనట్టుగా ఉన్నది. అసలు ప్రభుత్వ విద్యారంగాన్ని దాదాపుగా 20-30 సంవత్సరాలుగా గాలికి వదిలేసినటువంటి సందర్భం ఉన్నది. ఎమ్యూనరేటర్ పేరుతో సకల కుల జనగణన చేయటం వల్లనే ఇక్కడ నష్టం జరిగింది అనేది కరెక్ట్ కాదు. సరే, ఉపాధ్యాయులకు బాధలు అయితే ఉన్నాయి, కాదనలేము. సో అట్లా చెప్పాల్సి వస్తే పంచాయతీ ఏం కాదులే, కానీ అట్లా చెప్పాల్సి వస్తే మరి పని ప్రదేశాల్లోనే ఉండాలి టీచర్స్. ఎంతెంతమంది అప్ అండ్ డౌన్ చేస్తూ ఉన్నారు, మేము అంటలేదు కదా వాటి మీద, మేము అంటలే. మా బీసీ కుల జనానికి వచ్చేసరికి మీరు ఇన్ని సిద్ధాంతాలు ఇన్ని రాద్ధాంతాలు చేస్తూ ఉన్నారు, సకల కులగణన చేస్తున్నారు. చారిత్రక ప్రాధాన్యత కలిగినటువంటి అంశాల్లో మీరు భాగస్వాములైనందుకు సంతోషించండి. మీ శ్రమకి మీ దీనికి మీకు వేల వేల వందనాలు, మీకు వేల వేల వందనాలు తెలియజేస్తా ఉన్నాం మీరు మీ కష్టానికి. సో ఆ విధంగా మీకు వేల వేల వందనాలు తెలియజేస్తా ఉన్నాం, కాదని అంటలేదు. కానీ దాన్నే అక్కసు కొంతమంది ఉన్నటువంటి బూర్జువా మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు దీన్ని ఆసరా చేసుకొని దీన్ని పబ్లిసిటీ చేసి ఏదో సింపతి పొందాం అన్నది కరెక్ట్ కాదు. సకల కుల జనగణన జరగటం వల్ల ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ ఎవరైతే ఉన్నారో మైనారిటీలు అటు ఓసీలోనో ఇటు బీసీలోనో వస్తారు కాబట్టి వాళ్ళ గురించి ప్రత్యేకంగా చెప్పట్లేదు. ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎవరైతే ఉన్నారో ఈ దేశ ప్రజలు సామాజిక, ఆర్థిక, రాజకీయ విధానాలకు సంబంధించి వాళ్ళ ఆర్థిక పరిస్థితులు తెలియజేయడానికి సంబంధించి ఒక అవగాహన అవుతుంది, ఒక అవగాహన వస్తుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. సో ఇది హిస్టారికల్. ఇంకా 10 ఏళ్ళకి చేస్తారు, 20 ఏళ్ళకి చేస్తారు, ఇంకా 100 ఏళ్ళకి పట్టుద్ది. 1931 లెక్కల ప్రకారమే ఇప్పటికి రిజర్వేషన్స్ 27% రిజర్వేషన్స్ అమలు జరుగుతున్నాయి బీసీలకి. సో ఈడబ్ల్యూఎస్ కూడా ఆ విధంగానే అమలు జరుగుతూ ఉన్నాయి. సో అందుకోసం కొత్తది చేస్తే మంచిదే. ఆ చారిత్రక కర్తవ్యాలను కూడా మేము ఎందుకు చేయాలని అంటున్నారు. మేము రోజు అన్నామా మీరు 100 కిలోమీటర్లు ఎక్కడి నుంచి బయలుదేరి పోయేస్తా ఉన్నారు, అప్ అండ్ డౌన్స్, బస్సు లేదని గంట ముందే వస్తున్నారు. మేము ఏ రోజు ఏం మాట్లాడలేదు కదా. వీళ్ళు కూడా దూరం అయితే పేద పిల్లలకి చదువు దూరం అవుద్దని చెప్పేసి మేము ఈరోజు మనకి స్టిల్ ఈ రోజు మనకి మాట్లాడలేదు. సో అందుకోసం ఉంది కదా, పెన్ను ఉంది కదా అని, నోరు ఉంది కదా అని ఏది పడితే అది రాసేసి ఏది పడితే అది అనేకండి. సో చారిత్రక క్రమంలో ఈ దేశం ముఖ్యంగా ఈ రాష్ట్రాన్ని చేశారు, దేశవ్యాప్తంగా చేస్తుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఈ మెయిన్ స్ట్రీమ్లో 10% మంది అభివృద్ధి ఫలాలని స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన 78 సంవత్సరాలు గడిచినా కూడా మెయిన్ స్ట్రీమ్లో చాలామంది లేరు అనేది సుస్పష్టమవుతా ఉంది. 100కి 10 మందికే ఈ దేశ అభివృద్ధి ఫలాలన్నీ 100కి 90%గా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ మెయిన్ స్ట్రీమ్ అభివృద్ధికి సంబంధించి విద్య, వైద్యం, ఉపాధి, సాగునీరు, త్రాగునీరు, ఇన్ని రంగాలు చాలా. ఒక కలెక్టర్ ఆఫీస్ని తీసుకుంటే ఒక 100 రంగాలు ఉన్నాయనుకుందాం. 100 విభాగాల్లో అన్ని వర్గాల ప్రజలు లేరు. ఆడ 10% విభాగాలకు సంబంధించిన, లేకపోతే 10 కులాలకు 20 కులాలకు సంబంధించింది. రాష్ట్రంలో అయితే ఒక 10 కులాలు, దేశంలో అయితే ఒక 20-25 కులాలకే ఈ మెయిన్ స్ట్రీమ్లో ప్రవేశం దొరికింది. కానీ ఈ దేశ సంపద సృష్టిలో మిగిలిన 90% ప్రజలు కూడా ఆ 10%తో పాటు 90% ప్రజలు సంపద సృష్టి చేస్తూ ఉన్నారు. అటు చెప్పాల్సి వస్తే అధికార బీజేపీ ప్యానల్ ఏదైతుందో ఎన్డీఏ కూటమి, వాళ్ళే థర్డ్ వరల్డ్ ఎకానమీకి వెళ్తాము, ఇప్పుడు 5వ ఆర్థిక వ్యవస్థగా ఉన్నాం అంటున్నారు. అంటే ఈ దేశ సంపదను సృష్టించడంలో మిగిలిన 90% ఉన్నది, కానీ అభివృద్ధి ఫలాలు, సంపద సృష్టించినటువంటి వాటి యొక్క ఫలాలు ఏదైతే ఉన్నాయో అవి ప్రజల దాకా అందరికీ అందట్లేదు. కాబట్టి సో ఇప్పుడు దాకా సోషలిజం మోడలు, కమ్యూనిజం మోడలు, లేకపోతే టూరిజం మోడలు, వెల్ఫేర్ మోడలు, ఇంకొక మోడలు, ఆ మోడలు, ఈ మోడలు, గోంగూర పచ్చడి మోడలు, ఈ రకరకాల మోడల్స్ పెట్టారు. ఇప్పుడు సకల కుల జనగణన ఒకటి చేయటం వల్ల ఈ దేశంలో ఆర్థిక మోడలు సక్సెస్ కాలేదు. కాబట్టి అనేక సంవత్సరాలుగా కులాల వారీగా, మరి ప్రపంచంలో 200 దేశాలు ఉంటే మరి ఆడాడ కులాలు లేవు. ఆసియా ఖండంలో ముఖ్యంగా భారతదేశం లాంటి చోట్ల కులాలు ఉన్నాయి. మిగిలినటువంటి 180 పైగా దేశాల్లో ఈ పరిస్థితి లేదు. ఏం చేద్దాం? కులాల వారీగా జనగణన చేసి ఆర్థిక అభివృద్ధి జరిగిన తర్వాత కులాల గురించి మాట్లాడదాం. ఆర్థికంగా డెవలప్ అయిన తర్వాత కులాలు పట్టించుకోరా పట్టించుకున్నారు తర్వాత సంగతి, 100 ఏళ్ళు ఏళ్ళ తర్వాత. అందుకోసం సకల కుల జనగణన కావాల్సిందే, సకల కుల జనగణన జరగాల్సిందే. మీ టీచర్లకి, ముఖ్యంగా మీ టీచర్లకి, ఎమ్యూనరేటర్లకి, సూపర్వైజర్లకి, ముఖ్యంగా ఈ సకల కుల జనగణనకి తోడ్పాటును అందించినటువంటి మీ అందరికీ కూడా వేలాది లక్షలాది కోట్లాది నమస్కారాలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సో సకల కుల జనగణన మంచి ఫలితాలు ఇస్తుందని, ఆ విధంగా మెయిన్ స్ట్రీమ్లోకి ప్రజలందరూ కూడా వస్తారని, అభివృద్ధి ఫలాలు కూడా వీళ్ళందరికీ అందుతాయని, ఓసీలో పేదలు, బీసీల్లో పేదలు, ఎస్సీ ఎస్టీలో పేదలు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఒక ఐడెంటిఫై చేసి ప్రత్యేక ప్రణాళికల ద్వారా ఈ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మెయిన్ స్ట్రీమ్లో తీసుకొచ్చే బాధ్యత ఉంది. అందుకోసం ఇది ఇప్పటికిప్పుడు సర్వే చేయంగానే అయిద్దని అనుకోవట్లేదు. దీని మీద భవిష్యత్ పోరాటాలకు కూడా బీసీ సమాజం సిద్ధంగా కావాల్సిన అవసరం అయితే ఉన్నది. ఓటు అడగాల్సిందే 5 రూపాయలు. అది రాసరోకోలు, ధర్నాలు, వినతిపత్రాలు, బాయ్కాట్లు, గేరావులు, కొంతమంది ఆత్మాహుతి అంటున్నారు. అంత దాకా వదిలేయండి బీసీ సోదరులారా, బీసీ మిత్రులారా. సో ప్రభుత్వం మీద దెబ్బలాడదాం. మన వాటా మనకు వచ్చేసరికి వాళ్ళ వాటా వాళ్ళు తీసుకోమనండి. పాలకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు దగ్గర చుట్టాలు ఉన్నారు కదా, వాళ్ళ వాటాలు వాళ్ళు తీసుకోమనండి. మన వాటా మనకి ఇచ్చేయమని చెప్పండి. సో ఓవరాల్గా మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో ఆ విధంగా ముందుకు పోదామని తెలియజేసుకుంటూ మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి.